హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న సండే డీమార్ట్కి వచ్చానండి. డీమార్ట్కి వచ్చినప్పుడు ఏం కొత్తగా వచ్చినాయా, మనకు ఉపయోగపడే ఏమైనా ఉన్నాయా అని చూస్తూ ఉంటాను. మనకు అవసరమైనవి మాత్రమే కొనుక్కుంటూ ఉంటాం కదా. నిన్నైతే నాకు ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ అనేవి బాగా నచ్చినాయండి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మనకు చాలా పెయిర్స్ వచ్చాయి. చాలా సింపుల్గా కూడా లైట్ వెయిట్లో ఉన్నాయండి, బాగున్నాయి. సింగిల్ స్టోన్స్తో వైట్, బ్లాక్, బ్లూ ఇలా రకరకాల కలర్స్లో లైట్ వెయిట్లో డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, నచ్చినాయి. ఇప్పుడు పండగ సీజన్ కదా, దేవుడి పూజా సామాగ్రి కూడా కొత్తగా వచ్చినాయండి, చాలా వెరైటీస్ వచ్చాయి. కుందులు కూడా బాగున్నాయి. ఇంకెప్పుడు వెళ్ళినా కామన్గా చూసి వచ్చేది అయితే మాత్రం ఈ చెప్పులు, ఈ పేరైతే బాగా నచ్చినాయి. అసలు వెళ్ళిన మెయిన్ పర్పస్ అయితే మాత్రం కుక్కర్ కోసం అండి. ఈ కుక్కర్ అయితే బాగా నచ్చింది, తీసుకోవచ్చు, వర్త్ అనిపించింది. Butterfly two litres twelve ninety nine చెప్పారు, స్టెయిన్లెస్ స్టీలు, నచ్చిందండి. ఇంకా మీలో కూడా నాలాగా డీమార్ట్ పిచ్చోళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.